Audio Jungle.
Anantapuram జిల్లా ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ మా కుటుంబం తరపున వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నా పేరు ఎన్జి నరసింహులు సార్. నేను అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము పాతకల్లూరు ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను సార్. నేను 1995లో నేను ఉద్యోగంలో చేరినాను, ఓడిసి మండలము సీఎంపల్లి. తర్వాత 2011లో నాకు కూడేరు నుంచి, కలగల నుంచి నాకు ప్రమోషన్ వచ్చింది. 2011లో సెట్టూరుకి వెళ్ళాను ప్రమోషన్ మీద. ఎస్జీ టీచర్ నుంచి పిఎస్హెచ్ఎంగా ప్రమోషన్ మీద వెళ్ళాను. ఆ ప్రమోషన్ మీద వెళ్ళేటప్పుడు నాకు నాలుగు ఇంక్రిమెంట్ రావాల్సి ఉండేది. ఒకటి వార్షిక ఇంక్రిమెంటు, 12 ఇయర్స్ ఇంక్రిమెంటు, ప్రమోషన్కి రెండు ఇంక్రిమెంట్లు, ఇలా నాలుగు రావాల్సి ఉండేటివి. అప్పట్లో సంబంధిత డిడిఓ గారు సెట్టూరులో నాలుగు రావాల్సిన ఇంక్రిమెంట్లకు బదులుగా మూడు ఇంక్రిమెంట్లు మాత్రమే చేశారు. ఆ ఒక్కటి పొరపాటున మర్చిపోయినారో లేకపోతే ఏమైందో తెలియదు. ఆ తర్వాత నా తోటి టీచర్లు నాకు చెప్పారు, నీకు ఇంక్రిమెంట్ మాకంటే తక్కువ ఉంది కదా అని నాతో పాటు జాయిన్ అయిన ఉపాధ్యాయులు నాకు తెలియజేశారు. తెలియజేసి వాళ్ళు ఎస్ఆర్ కూడా ఇచ్చినారు నాకు. నీ ఈ ఇంక్రిమెంట్ నువ్వు కూడా చేపించుకో మాతో పాటు నీకు కూడా అని చెప్పి అన్నారు. నాకు వాళ్ళకు అప్పట్లో 500 ఉండే తేడా, ఇప్పుడు 2000 తేడా ఉంది నాకు వాళ్ళకి నెలకి. ఆ విధమైనటువంటి దీనికోసము ఆ రోజు వాళ్ళు ఎస్ఆర్ ఇస్తే నేను సెట్టూరు ఎంఈఓ గారికి, సార్ నాకు ఇట్లా తక్కువ ఉందంటే బిల్లు చేయించుకోండి అన్నారు. అనంతపురం జిల్లాలో, అనంతపురంలో ప్రస్తుతం DO ఆఫీస్లో పనిచేస్తున్న గురుముని కృష్ణ అనే సార్ దగ్గర వెళ్ళి అప్పుడు నేను ఇంక్రిమెంట్ అది బిల్లు చేయించుకున్నాను. అప్పట్లోనే 2018కి, 5/1/2018కి 92,223 రూపాయలు బిల్లు వస్తుంది, నీకు రాబో కాలంలో కూడా నీకు ఇంక్రిమెంట్ యాడ్ అవుతుందని చెప్పి అప్పుడు గురుముని కృష్ణ గారు బిల్లు చేయించారు. ఆ బిల్లు చేయించిన వెంటనే నేను సెట్టూరు ఎంఈఓ గారికి ఇచ్చాను. అప్పట్లో శ్రీధర్ గారు ఉన్నారు 2018-19లో. అప్పుడు సెట్టూరు ఎంఈఓ గారికి ఇస్తే ఆ బిల్లులో ఏం చేశారంటే, అప్పుడు నా పేరు ఎన్జి నరసింహులు, మా పక్క స్కూల్ యాటకల్ అని సెట్టూరు మండలంలో ఉన్న మరొక ఉపాధ్యాయుడు పిఎస్హెచ్ఎం శెట్టి నరసింహులు అనేటువంటి ఉపాధ్యాయుని పేరు, ఆయన అకౌంట్ నెంబరు, ఆయన బిల్లు నెంబరు, ఆయన ఐడి నెంబరు పైన పెట్టి, నా బిల్లు లోపల పెట్టి, సెట్టూరు మండలం నుంచి నా బిల్లు కళ్యాణ్ ట్రెజరీకి పంపించారు.
నేను కళ్యాణ్ ట్రెజరీ చుట్టూ తిరుగుతున్నా నేను. సార్ నాకు బిల్లు పెట్టారు 92,000, నాకు ఇంక్రిమెంట్ అరియర్స్ అని వస్తుంది కదా, దానికి తిరుగుతున్నానంటే వాళ్ళు కొద్ది రోజుల తర్వాత పైన వేరే పేరు ఉంది, కింద వేరే పేరు ఉంది, ఇదేందగా నీ బిల్లుని వెనక్కి ఇచ్చేశారు. మరి తిరిగి వెళ్ళి ఆ సెట్టూరు శ్రీధర్ గారిని అడిగినాను, ఈ విధంగా ఉంది సార్ అంటే, మరి నువ్వు బిల్లు చేయించుకొని కరెక్ట్ చేసుకోపో అదేం చెప్పన్నారు. మళ్ళీ చేసేపోతే వాళ్ళు ఇంకా బిల్లు మళ్ళీ చేయలేదు. అప్పట్లో నేను వీరపాండ్యన్ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినాను, నాకు ఇట్లా ఇంక్రిమెంట్ మిస్ అయిందని. అతనిది ఎందుకు మీరు తప్పుదో పట్టించారు, అతనికి రావాల్సిన ఇంక్రిమెంటు శెట్టి నరసింహులు, శివానంద, సెట్టూరు ఎంపీఓ శ్రీధర్ గారు మీరు ఎందుకు తప్పుదో పట్టించారు అతన్ని అని చెప్పి అప్పట్లో వీరపాండ్యన్ గారు, జనార్దనాచార్య DO గారు వాళ్ళకి ముగ్గురికి సోకాజ్ నోటీస్ ఇచ్చారు అప్పట్లోనే. మాకే సోకాజ్ నోటీసులు ఇప్పిస్తావా, నువ్వు ఒక elementary school BS head master నువ్వు సెట్టూరు అని చెప్పి కక్షతో నీకు అసలు ఇంక్రిమెంటే రాదు, ఏం చేసుకోవడం చేసుకోపో అని చెప్పి అప్పటి నుంచి మొదలుపెట్టారు నన్ను. అప్పుడు జనార్దనాచార్య గారి దగ్గరికి వచ్చి నేను ధర్నా చేశాను వారం రోజుల పాటు. ధర్నా చేస్తే అప్పుడు ఎవరు ఆడిటర్ రామచంద్ర రెడ్డి గారితో ఇతనికి ఇంక్రిమెంట్ రాదని చెప్పి పొంతన లేని ఒక రిపోర్ట్ రాసి నాకు ధర్నా విరమింపు చేశారు. DO జనార్దనాచార్యులు గారి దగ్గర నుంచి నేను విరమించినాను. ఆ తర్వాత 2018-19లో ఇప్పుడు ప్రస్తుతం కడప ఆర్జేడీగా ఉన్న శామ్యూల్ గారు అనంతపురం డిఓగా ఉన్నారు. అనంతపురం DO Samuel గారు ఉన్నప్పుడు కూడా వెళ్ళి, సార్ నాకు ఇట్లా నాకు ఇంక్రిమెంట్ మిస్ అయింది, నాకు ఈ విధంగా రావాలని చెప్పని అడిగినాను. అడిగి అర్జీలు ఇచ్చుకున్నాను. ఆయన ఆర్జేడీ గారు అప్పట్లో అప్పుడు శామ్యూల్ గారు డిఓగా దాన్ని ఖాతరు చేయలేదు. మళ్ళీ అనంతపురం కలెక్టర్ శ్రీధర్ గారి దగ్గరికి వెళ్ళి, సారీ అప్పుడున్న కలెక్టర్ గంధం చంద్ర గారి దగ్గరికి వెళ్ళి నేను అర్జీ ఇచ్చుకున్నాను. అప్పుడు ఆ అర్జీ కూడా నా గంధం చంద్ర గారి సమక్షంలోనే ఆ DO Samuel గారు అప్పట్లో తీసుకున్నారు. అర్జీ తీసుకొని సర్లే అన్నారు. అప్పటి నుంచి ఎన్ని అర్జీలు రాసి ఎన్ని చేసినా కూడా ఆయన పట్టించుకోలేదు. నేను అప్పుడు 10 రోజుల పాటు అనంతపురం జిల్లాలో కమలానగర్లో పాత DO office ముందు శామ్యూల్ గారు DO వారి ముందు 10 రోజుల పాటు ధర్నా కూడా చేశాను. చేస్తే 10 రోజుల పాటు ధర్నా చేసి విరమించవా నువ్వు అన్నాడు. నాకు న్యాయం జరిగేంత వరకు నేను విరమించను సార్ అని చెప్పి 10 రోజుల పాటు నిరవధికంగా ధర్నా చేసినాను. ధర్నా చేస్తే అప్పట్లో కూడా DSP 1 town C Pratap Reddy గారికి న్యూసెన్స్ కేసులు కూడా పెట్టారు నా పైన. అయినా నేను విరమించలేదు, నాకు న్యాయం జరగాలని. MU1 తారా చంద్రనాయక్ గారు, MU2 Venkataramana Naik గారు, రాప్తాడు ఎంఈఓ మల్లికార్జున గారు, తర్వాత DO Prasad బాబు గారు, తర్వాత గార్దిన్ ఎస్ఐ గారు మమ్మల్ని వేధింపులు గురి చేస్తున్నారు. వేధింపులు గురి చేస్తూ వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు పంపిస్తే ఎంఈఓ ప్రసాద్ బాబు గారు దాన్ని ఎంక్వైరీ చేయకుండా వెంటనే 14వ తేదీ ఇచ్చి 15వ తేదీ మా పైన ఎఫ్ఐఆర్ కేసులు కట్టినారు. 3 రోజులు పూర్తి కాకనే దీన్ని ఎంక్వైరీ చేయకుండా నన్ను అన్యాయంగా సస్పెండ్ చేశారు. ఉద్యోగంలో నుంచి నాకు 21 జూలై 21 25 ఇప్పటికి 6 నెలలు అవుతాను సార్. నన్ను పూర్తిగా సస్పెండ్ చేసి 6 నెలలు అవుతుంది. మా మీద అన్యాయంగా సస్పెండ్ చేశారు, అక్రమ కేసులు బనాయించారు. ఆ వేధింపులు గురి చేస్తూ నేను ఎస్పీ గారికి 2 సార్లు అర్జీ కూడా ఇచ్చుకున్నాను. అది ఎస్ఐ గారు దానిపైన విచారణ చేయలేదు.
మేము ఎంఈఓలు చెప్పినట్టు మీ పైన కేసులు కట్టినాం సార్, మీరు వాళ్ళపైన కూడా కేసులు కట్టండి, వాళ్ళు కూడా తప్పులు ఉన్నాయని నిర్బంధించారు, హైవేలో అటాక్ చేశారు మమ్మల్ని అంటే వాళ్ళు పోలీసు వాళ్ళు ఏమంటున్నారంటే మేము పై అధికారులు చెప్తే కడతాం, లేకపోతే మేము కట్టం, అట్లా మీ పైన ప్రెషర్ వచ్చింది కాబట్టి కడప ఆర్జేడీ DO అందరూ చేశారు కాబట్టి మేము కేసులు కట్టినాం 132వి, మేమైతే వాళ్ళపైన కట్టమన్నారు. ఆ విధంగా వాళ్ళు వేధిస్తున్నారు. మాకు వచ్చేసి అక్రమ కేసులు అన్యాయంగా కట్టారు, అవి ఎత్తివేయండి అని అడుగుతున్నాము. అక్రమంగా అన్యాయంగా నన్ను సస్పెండ్ చేశారు, 6 నెలలు అయింది సస్పెండ్ చేసి. DO Prasad బాబు గారు సస్పెండ్ చేశారు. వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు, పొందలేని రిపోర్ట్లు తీసుకొని DO Prasad బాబు గారు విచారణ చేయకుండా వాళ్ళు చేశారు. గార్లదిన్నె ఎస్ఐ గారు కూడా ఆ విచారణ చేయకుండా వాళ్ళు ఏం చెప్తే ఆ తప్పుడు కేసులు మా పైన కట్టారు, అవి నా పైన నా కొడుకు పైన అని మేము మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం సార్. మేము అంతవరకే. నేను 2016లోనే నేను చంద్రబాబు నాయుడు గారితో అవార్డు కూడా తీసుకున్నాను, జాతీయ ఉత్తమోపాధ్యాయ రాష్ట్ర ఉత్తమోపాధ్యాయ అవార్డు కూడా నేను తీసుకున్నాను సార్. అవును సార్.
ఏ రాములమ్మ, గార్లదిన్నె మండలంలో పిఎస్హెచ్ఎంగా పాతకల్లూరులో ఎన్జి నర్సింహులు టీచరు, నా భర్త పనిచేస్తున్నాడు. దాదాపు 7 ఏళ్ల నుంచి పోరాడుతున్నాడు పీరియాడికల్ ఇంక్రిమెంట్ కోసము. కానీ ఎవరు ఇవ్వడం లేదు. ఆడాను అడిగినప్పుడల్లా సస్పెండ్ చేస్తున్నారు మా ఆయన్ని ఆడాను. మళ్ళీ ఇప్పుడు కూడా జూన్లో హైకోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి. నోటీసులు వచ్చినప్పుడు నుంచి జూను 12వ తేదీ బడివాకిలు తెరిస్తే అప్పటి నుంచి రోజు రోజు మా ఆయన లేచి కూర్చుండేది, అర్ధరాత్రి కాడ ఏడ్చుకుంటా కూర్చుండేది ఆడాను. ఏదో పోతే పోనీలే, ఏజ్ అయిపోయింది కదా, 61 సంవత్సరం కదా, మామూలులే షుగరు బీపీ అని నేనేం పట్టించుకోవడం లేదు ఆడాను. జులై నుంచి ఇంకా ఎక్కువ ఏడుస్తూ ఉన్నాడు. ఓ రోజు నేను అడిగినాను, జూలై 8వ తేదీ అడిగినాను, ఎందుకు అట్లా బాధపడుతున్నావే అంటే, నాకు హైకోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి, MEO 1 MEO 2 ఆడను, నన్ను వేధిస్తున్నారు, కత్తితో పొడుచుకొని సావు, దేని కిందన్నా పడి సావు అని నన్ను వేధిస్తున్నారు, వాళ్ళ బాధలకు నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పినాడు. చెప్తే సర్లే అని చెప్పేసి, నువ్వు చచ్చిపోయినావనుకో ఎట్ట తెలుస్తుంది, నువ్వు అన్యాయమే చేసినావన్నారు, నువ్వు బతికి ఏదైనా కానీ సాధించల్లా, సస్తే ఏమవుతుంది అని నేను మా ఆయనకు ధైర్యంగా చెప్పినాను. సర్లే అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. ఎందుకు అంత టెన్షన్ టెన్షన్గా అంటే 31 రికార్డులు ఇవ్వాలంట అన్నాడు. మా ఆయనకు బండి రాదు. సర్లే అని చెప్పేసి మా పెద్ద పిల్లోడు ఇద్దరు పిల్లల్ని పండేసుకొని ఉన్నాడు. పద్దన్యంగా అప్పటికి లేలేదు. లేస్తానే నాయనకు పోయిరాపో స్కూల్ దగ్గరికి, <clears throat> బండి రాదు కదా, ఏదో రికార్డులు అప్పగించాలంట అని చెప్పినారు. సర్లే అని చెప్తా అంటే మా ఆయనను నా కొడుకు పోతా అంటే MEO 1 MEO 2 గార్లదిన్నెలో మధ్యలో టార్గెట్ చేసినారు. నీ కథ ఏమో చూస్తాం అట్లా ఇట్లా అని బెదిరించినారు. బెదిరిస్తే మా ఆయన ఉంటుకొని వద్దు పదరా స్కూల్లో మాట్లాడతాము, ఇట్లా మధ్యలో మాట్లాడకూడదు, వాళ్ళు చాలా కోపంలో ఉన్నారు, మళ్ళీ మనం ఏదన్నా ఒకటి చేస్తే ఎట్లా అని చెప్పినారు. అని చెప్తే మళ్ళీ అన్ని చెప్పేసి చూసి ఏదో నర్సింహయ్య వారు రౌడీని తోలుకొని వచ్చినారు చూడు అని అన్నారు. అంటానే మా అబ్బాయి ఆ బాధ తట్టుకోలేక, కొడుకని తెలుసు, మా ఆయన బండిలోనే చెప్పినాడు, నా కొడుకు నేను సార్ పోతున్నాము అని చెప్పినారు. అని చెప్తారు. అయినా కూడా రెచ్చగొట్టినారు. మా ఆయన మా కొడుకు పొరపాటు వల్ల సెల్లులు పగలగొట్టినాడు.
ఆ పొరపాటు అయిపోయింది సర్లే అని చెప్పేసి మళ్ళీ 2 గంటల సేపు మా ఆయనకు వయసు అయిపోయింది. 2 గంటల సేపు నా కొడుకును మా ఆయన్ను నిర్బంధించినారు. నిర్బంధించేసి గ్రామ ప్రజలంతా సార్ చాలా మంచోడు సార్, ఆ సార్ ఎడాను సిల్లులు కట్టిస్తారులేండి, ఎందుకు గలాటలు రగళ్ళు రాజేంద్రాలు, అంతా ఐకమత్యంగా ఉండాలా, ఒకరు మగాలు ఒకరు చూసుకుంటే పని. మాకు 2 ఏళ్ళు అయింది పాతకల్లూరుకు వచ్చి, ఎటువంటి ఇబ్బంది పెట్టడం లేదు సారు, చాలా మంచి వ్యక్తి సార్, అట్లా వద్దులే సార్ అని చెప్పినారు. ఏ పాన్మాటి కోసము నేను తీసుకెళ్తున్నాను అని చెప్పినాడు అని నడిపించుకొని పోయినారు మా కొడుకును మా ఆయన ఆడాను. పోతానని చెప్పేసి కేసు ఫైల్ చేసినారు సార్. కేసు ఫైల్ చేసినారు, మళ్ళీ వాళ్ళ మీద పెట్టలేదు కేసు. మేము 6 నెలల నుంచి అడుగుతున్నాం, సరే సార్ జరిగింది పొరపాటే జరిగింది, కేసు పెట్టినారు ఎంఈఓ ఎంఈఓ 2, మా కేసు కూడా తీసుకోండి దయచేసి, మా కేసు కూడా తీసుకోండి సార్, ఉద్యోగం వచ్చే పిల్లోడు, మా ఆయనకు వయసు అయిపోయేది, ఏదన్నా ఓటు అయితే మేము చాలా కష్టం అయిపోతాం సార్, 15 నెలలే ఉంది ఇంకా రిటైర్మెంట్, దయచేసి ఎందుకు సార్ మనకు మనకు కొట్లాట్లు. నేను అక్కడ గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ఎంఈఓలు ఇద్దరిని మొరపెట్టుకున్నాను సార్, కాళ్ళు ఒకటి పట్టుకోలేదు సార్, దయచేసి ఏదో సార్ చూడండి సార్, మీరు ఆఫీసర్లు కదా అని చెప్పినాను. నా మాట ఏమాత్రం వాళ్ళు కేర్ చేయలేదు సార్, కేర్ చేయలేదు సార్. ఎందుకంటే ప్రసాద్ బాబు DO sir కూడా ఎంక్వైరీ చేయకోకుండా సస్పెండ్ చేసినారు సార్. ఇప్పుడు 6 నెలలు పూర్తి అయ్యి ఏళ్ళు పడింది. కనీసం ఆయన ప్రెస్ మీటింగ్ పెట్టే కూడా భయపడుతున్నాడు. 15 నెలలు అయింది, మళ్ళీ వాళ్ళు కక్షపూర్వకంగా పెట్టుకొని మాకు రిటైర్మెంట్ డబ్బులు రాకుండా చేస్తారేమో అని. ఇప్పుడు 2 నెలల వరకు అర్ధ జీతాలే వేయడం లేదు సార్. మేము ఇంటిలో 65,000 కట్టాలా, అది కూడా పైనతో ఇంటికి నోటీసులు వస్తున్నాయి. ఆడను 2 నెలలకు ఒకసారి జీతాలు వేస్తున్నారు సార్. మొన్న కూడా కరెంటు బిల్లు కూడా కట్ చేసిపోయినారు. ఇంకా ఎందుకంటే సంసారం తింటామో ఉంటామో తెలియదు సార్. సంసారం అనేది ఎవరు చెప్పరు, ఏ ఆడపిల్ల చెప్పరు సార్. దయచేసి మాకు ఎవరి మీద, DO మీద కానీ ఎంఈఓల మీద కానీ పై విద్యాశాఖ గారు వారి మీద ఎవరి మీద మాకు ఎటువంటి కోపం లేదు సార్. ఈ ప్రభుత్వం అధికారుల మీద కానీ ఎవరి మీద మాకు కోపం లేదు సార్. ఆ కేసు మాకు కంప్లీట్ తీసుకొని ఏదైనా మా వాళ్ళు తింటే మేము కోర్టులో మాట్లాడుకుంటాం సార్. మా కేసు తీసుకోలేదు సార్ పోలీస్ అధికారులు, మా కేసు తీసుకోవాలా. DO sir కూడా దయచేసి మాకు సస్పెండ్ ఎత్తేసి మా ఆయన డ్యూటీలోకి తీసుకోవాలని ప్రార్థిస్తున్నాను సార్. ఎవరు ఉండే ఎటువంటి ఉద్దేశాలు లేవు సార్. ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు వచ్చింది, మళ్ళీ రాష్ట్ర అవార్డు కూడా వచ్చింది సార్. అడాను అందుకు సార్ అడాను వినియోగించుకుంటున్నాను సార్.
నా వందనాలు. నా పేరు ప్రెస్ రిపోర్టర్స్ నా వందనాలు. నా పేరు రెడ్డప్ప. నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయినాను. మరి ఇతనికి చాలా అన్యాయం జరిగింది. ఎందుకంటే ఇతను స్టేట్ మా డిస్టిక్ అవార్డు ఉత్తమ అవార్డు తీసుకున్నాడు. మరి స్టేట్ అవార్డు స్టేట్లో కూడా ఉత్తమ అవార్డు టీచర్గా తీసుకున్నాడు. ఇతను సమైక్యాంధ్ర ఉద్యమంలో మన స్టేట్ కోసము 45 దినాలు ఆడ ఢిల్లీలో జంతర్ మంతర్లో వీళ్ళ కుటుంబం సమేతంగా స్టేట్కి అన్యాయం జరిగిందని అక్కడ నిరాహార దీక్ష 1,50,000 ఖర్చుతో, సొంత ఖర్చుతో ఎవరు తిరగ చేయని పని ఇతను చేసి ఇతనికి మా ఒక ప్రపంచ సమైక్య కుటుంబం అని ఒక ఉత్తమ అవార్డు కూడా ఇచ్చినారు. ఇతను నిజాయితీపరుడు. ఎందుకంటే టీచర్లలో ఇతను పిల్లలకు అన్యాయం చేసే మనిషి కూడా కాదు. ఇతను చాలా నిజాయితీగా ఇతనికి రావాల్సిన ఇంక్రిమెంట్ కోసం కొట్లాడుతా అంటే మరి మన దేశంలో ఇట్లా అన్యాయస్తులకు న్యాయం ఉంటుంది. దీన్ని కాపాడేది ఒక ప్రెస్ రిపోర్టర్స్, ఒక దేవుడు అనేవాడు. ఎందుకంటే ప్రెస్ రిపోర్టర్స్ అనుకుంటే సాధించలేదంటూ ఉండదు. మరి ఎవరినైనా ఇబ్బంది పెట్టాలంటే ఎంత పెద్ద రాజకీయ నాయకుని కానీ ఎంత పెద్ద లీడర్ని కానీ మీ ప్రెస్ రిపోర్టర్స్ అనుకుంటే చేయొచ్చు. ఇతన్ని నిజాయితీపరుడు, టీచరు, ఇతని కుటుంబం రోడ్లో ఉందని నేను మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. ఇతనికి తగిన న్యాయం చేస్తారని ప్రార్థిస్తున్నాను. అది కూడా ఇతను తన సేవలు చాలా సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా, మరి కరోనా టైంలో కూడా ఇతను ఎన్నో సేవలు చేశాడు. ఆ హాస్పిటల్లో చిన్నగాయలు వంచి ఇతను సొంత లెక్కతో. కాబట్టి ఇతను అన్యాయస్తుడు కాదు. ఇతను రావాల్సిన ఇంక్రిమెంట్ ఎవరిది కాదు, మరి డిఓది కాదు, ఎంఈఓది కాదు, టీచర్లది కాదు. ఇతని రావాల్సిన ఇంక్రిమెంట్ కోసం కొట్లాడుతా అంటే వాళ్ళకు జరిగే అన్యాయం ఏమి? ఇతను హైకోర్టు పోకూడదని, నిజాయితీ పోకూడదని చాలా వేధిస్తున్నారు. నేను దానికోసం నేను కూడా డిస్టిక్ కోర్టులో పనిచేసినాను. మరి నాకు కూడా ఎలాంటి నాకు సమస్యలు లేవు. మరి నేను కూడా అన్యాయస్తునేం కాదు. ఇతను న్యాయస్తుడని ఇతని వెంట నేను ఒకనే వచ్చినాను. మొత్తం మన స్టేట్, మన జిల్లాలో 16,000 మంది, 15,000 మంది టీచర్లు ఉన్నారు. 36, 50 సంఘాలు ఉన్నాయి. మరి ఎవరు ఇతనికి రారు? ఎందుకంటే ఇతను శాడిస్ట్ అంటారు. నిజాయితీగా కొట్టాడు ప్రతి ఒక్కడు శాడిస్ట్ అవుతాడు. ఇతని దగ్గర డబ్బు లేదు, హోదా లేదు, న్యాయం ఒకటి ఉంది. అందుకు ఇతని తరఫున నేను వచ్చినాను. మీ అందరికీ నా వందనాలు. ఇతనికి న్యాయం చేయాలని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను.